ఈ నైన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు కళ్యాణి. సబ్బవరపు వారి జ్యేష్ఠ పుత్రునికి అంగరంగ వైభవంగా పదవీ విరమణ సన్మాన మహోత్సవం. రావులమ్మపాలెం గ్రామంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు గల కుటుంబంలో సబ్బవరపు పైడని నాయుడు, ముత్యాలమ్మ దంపతులు కలిగిన ఆరుగురు సంతానంలో మొట్టమొదటి వ్యక్తి సబ్బవరపు త్రినాథ్ రామకాసు. తన తండ్రి పైడం నాయుడు గారు నాడు గ్రామ మున్సబుగా చుట్టుపక్కల గ్రామాల వారికి ఎన్నో తన వంతు సహాయ సహకారాలు అందించి జిల్లాలోని ప్రతి ఒక్కరి నోట రావులమ్మపాలెం మునసబు గారిగా ప్రసిద్ధి చెందిన పైడం నాయుడు గారి కనుసన్నల్లో నడుస్తూ తండ్రికి చేతోడు వాతోడుగా ఉంటూ మంచి విద్యను అభ్యసించి తర్వాత కాలంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రవేశించి పదిహేడు సంవత్సరాల కాలంలోనే ఎంతో కీర్తిని సంపాదించుకొని ఉద్యోగం చేసి తాను చేస్తున్న ఉద్యోగంలో పై అధికారులచే మన్ననలు పొంది ప్రతి ఒక్కరి నోట శభాష్ అనిపించుకున్న వ్యక్తి ఈ సబ్బవరపు త్రినాథ్ రామకాసు గారు. అలాగే పదిహేడు సంవత్సరాలుగా రెవెన్యూ అధికారిగా తనదైన శైలిలో బహుముఖ కర్తవ్యునిగా కీర్తి కృషి చేసి వన్నెకెక్కిన మార్గదర్శకుడు, సామాన్యుడిగా, నిగర్విగా, నిడారంభరమైన శ్రీ సబ్బవరపు త్రినాథ్ రామకాసు గారికి నేడు పదవి విరమణ సన్మాన మహోత్సవం జరుపుకుంటున్న దంపతులకు అందరి తరపున అనేకమైన ధన్యవాదములు. త్రినాథ్ రామకాసు గారు తన ఉద్యోగ విధి నిర్వహణలో అందరి చేత మన్ననలు పొంది జిల్లా విఆర్ఓ సంఘం అధ్యక్షునిగా ఎన్నో సంఘానికి తనదైన శైలిలో జిల్లా సంఘాన్ని ఒక మంచి బాటలో నడిపిస్తూ అందరి చేత శభాష్ అనిపించుకుని అందరి మన్ననలు పొంది ఈవేళ పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న రామకాసు గారికి మన అందరి తరపున ఆ భగవంతుడు ఎల్లవేళలా మంచి ఆరోగ్యాన్ని, అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలు కలుగజేసి పది కాలాల పాటు ఇతని సేవలు గ్రామ ప్రజలు, మండల ప్రజలు వినియోగించుకోవాలని మంచి మనసుతో అందరం ఈ దంపతులను ఆశీర్వదిద్దాం. అనకాపల్లి జిల్లా సబ్బవరం జిఎస్ కన్వెన్షన్ హాల్లో సోమవారం సాయంత్రం అంగరంగ వైభవంగా జరిగిన ఈ మహోన్నత కార్యక్రమంలో నాలుగు మండలాల రెవెన్యూ సిబ్బంది అందరూ పాల్గొని త్రినేత్ర రామకాసు గారి జంటకు ఆ భగవంతుడు మంచి ఆయుష్ను ప్రసాదించాలని అందరూ దీవించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం అనకాపల్లి జిల్లా committee, Anakapalli division committee, B U Narsipatnam division committee అందరూ పాల్గొని త్రినాథ రామకాసు గారికి పదవి విరమణ శుభాకాంక్షలు తెలియచేయటం జరిగింది. ఈ చక్కని మహోన్నతమైన కార్యక్రమానికి జిల్లాలో గల వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు, మండల ప్రముఖులు, పంచాయతీ ప్రజలు, యావత్ మంది పుర ప్రజలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈ వాతావరణం బయట చూసినా లోపల చూసినా ఈ పండుగ వాతావరణం చూస్తే అక్కడే అర్థమవుతుంది. రామకాసన్న గురించి ప్రత్యేకంగా చెప్పాలా, బయట జనాభా లోపల జనాభా ఇప్పుడు దాకా వేదిక ఏమో కిటకిటలాడిపోయింది. మరి అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఇందాక వాళ్ళ బాబు కూడా మాట్లాడారు, నాన్న మనకెందుకు ఈ ఉద్యోగం వదిలేసేయచ్చు కదా, మనకి అవసరమా అని చెప్పి అన్నారు అన్నారు. అమ్మ అది నాకు తెలిసి ఆయన జీతం కోసం కాదు తీసుకుంది, నాకు తెలిసి రెవెన్యూ శాఖలో గౌరవం కోసం ఆయన ఉన్నారు. అలాంటి గౌరవం కోసం ఉన్న ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. అలా చేస్తే ఏవా శ్రీరామూర్తి ఈ ఉద్యోగాన్ని ఎప్పుడో వదిలేయాలి. కానీ అతను ఏ స్థాయిలో ఉన్నా రెవెన్యూ అసోసియేషన్లోకి వచ్చాడు, అక్కడ రాష్ట్ర కార్యవర్గంలో పనిచేశాడు, తర్వాత అనేక రాజకీయ పార్టీలో పనిచేస్తాడు, ఇప్పుడు చేస్తున్నాడు. అయినా నువ్వెవరయ్యా అంటే నేను గ్రామ రెవెన్యూ అధికారుల వ్యవస్థాపక అధ్యక్షుడు అంటాడు. ఇట్లా అంటే ఆలోచించారా?
విఆర్ఓ సంఘాల సెక్రటరీగా కానీ, లేదు ఉమ్మడి విశాఖ జిల్లా విఆర్ఓ సంఘాల అధ్యక్షులుగా, ప్రస్తుతం అనకాపల్లి జిల్లా విఆర్ఓ సంఘాల విఆర్ఓ అందరికీ కూడా అధ్యక్ష బాధ్యతలు తీసుకున్నటువంటిగా ఒక బాసు. అలాగే నిజంగా ఆయన మనసు బంగారు కాసు, నిజాయితీలో తూకం వేస్తే కదలని త్రాసు. ఆయనే మన ఆయన.
మన రామకాసు. ఎందుకంటే ఆ ఆ నెంబర్లో కానీ మెజార్టీలో కానీ సపోర్టు పైడినాయుడు గారు నిజంగా ఆ రోజుల్లో ఏంటంటే ద్వారకా సత్యనారాయణ గారు కానీ, సబ్బవరపు పైడినాయుడు గారు కానీ, బోధంగా పుల్లాయి గారు కానీ, సాలాపట్నాయుడు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా కాంగ్రెస్కి అనుబంధమైనటువంటి వ్యక్తులు. ఒక రకంగా ఆ రోజుల్లో కాంగ్రెస్కి కాంగ్రెస్ పార్టీకి అపారమైనటువంటి శక్తివంతమైనటువంటి వాళ్ళు అందరూ. మొట్టమొదటిసారిగా పైడినాయుడు గారి దగ్గరికి మేము సభ్యత్వాల గురించి వెళ్ళేటప్పుడు ఆయన ఎంత ఫోర్కాస్ట్ అంటే ఎవరు నాయకత్వ లక్షణాలు ఉన్నాయో పది మందిలో ఉంటే ఈజీగా ఐడెంటిఫై చేయగల మనస్తత్వం ఉన్నటువంటి ఆ తండ్రి గారు. ఆయన అదే పొరబడి రామదాసు, మేము అనుకున్న రామదాసు పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీటీసీగా అప్పుడు గెలిచారు, ఎంపీపీ అవుతారు అని అనుకున్న మూమెంట్లో ఎంపీపీకి బదులు విఆర్ఓగా సెలెక్ట్ అయిపోయారు. అంతే కదా రామదాసు, అంతే కదా. మరి అంటే.